అందరికీ నమస్కారం. రాజుది ఒక ప్రైవేట్ ఉద్యోగం. ఆయనకి స్థిరాస్తులు ఎక్కువ. తన భార్య నీతి ఆ రోజుల్లోనే ఒకళ్ళనే కనాలి అని అనుకున్నారు. ఏ గొడవలు లేకుండా ఒక్కడే అనుభవిస్తాడని ఒక్క కొడుకునే కన్నారు. వారి కొడుకు పేరు సురేష్ అని పేరు పెట్టుకున్నారు. నీతి గృహిణిగా ఉండేది. ఆ రోజుల్లోనే డిగ్రీ వరకు చదువుకుంది. చదువు, సంస్కారం, ఇంటి పని, వంట పని, కుట్లు, అల్లికలు అన్నీ చక్కగా చేసేది. వీళ్ళిద్దరి పెంపకంలో కొడుకు సురేష్ చదువుల్లో ఫస్ట్, స్పోర్ట్స్లో ఫస్ట్, అన్నింటిలో ఫస్టే. మంచి పిల్లాడు, ఓర్పు సహనాలు ఎక్కువ. ఎంటెక్ కంప్లీట్ చేశాడు. ఎంటెక్ కంప్లీట్ చేసిన వెంటనే సురేష్కి మెట్రో సిటీలో ఒక ఎంఎస్ కంపెనీలో చాలా పెద్ద ఉద్యోగం వచ్చింది. హైయెస్ట్ ప్యాకేజీ. ఇక వాడు అక్కడి నుంచి ఇక్కడికి రాడు. అందుకే మనం అక్కడికి దగ్గరలోనే ఒక ఇల్లు తీసుకుందాం అని అంది. దాంతో డూప్లెక్స్ హౌస్ లాంటివి అపార్ట్మెంట్లు కొన్నారు. దానికి తోడు చక్కగా ఖరీదైనటువంటి కారు, బైకు కొనుక్కున్నారు. ఆ తర్వాత రాజు నీతిని తీసుకొని తన ఊరికి వెళ్ళాలి అని అనుకుంటాడు. సొంత ఊరు. రాజు తల్లిదండ్రులు ఇంకా గట్టిగా ఆరోగ్యంగానే ఉన్నారు. గవర్నమెంట్ జాబ్ చేసి రిటైర్ అయిన తర్వాత వ్యవసాయం చేస్తూ ఉన్నాడు. వాళ్ళు ప్రతి సంవత్సరం అలా సరదాగా భార్యను తీసుకొని 3-4 రోజులు వెళ్ళి రావటం అలవాటు. అలాగే ఈసారి కూడా వెళ్ళబోయే ముందు కొడుకుని తాతయ్య దగ్గరికి వెళుతున్నాము, నువ్వు కూడా రారాదు అని అడిగితే, లేదు నాన్న, నాకు ఆఫీస్లో మీటింగ్ ఉంది, తర్వాత నేను వెళ్ళి నానమ్మ తాతయ్యతో గడిపొస్తానులే, కానీ మీరిద్దరూ వెళ్ళిరండి అని అంటాడు. ఒరే ఒరే ఒక్క మాట, మీ అమ్మ నీకు పెళ్లి చెయ్యాలి అని అంటుంది, నువ్వెవరినైనా ఇష్టపడ్డావా అని సురేష్ని అడిగింది. లేదు మమ్మీ, నేనెవరినైనా ఇష్టపడితే నీకు చెప్పనా, డాడీకి చెప్పనా అని అన్నాక మా బంగారమే అని అనుకుని వాళ్ళు పల్లెటూరికి వెళ్ళారు. వెళ్ళిన తర్వాత రాజుకి ఊరంతా గెంతులు వేసుకుంటూ తిరగటం, స్నేహితులతో ముచ్చట్లు పెట్టటం, పుట్టి పెరిగిన ఊరు కాబట్టి అక్కడ దొరికేవి తింటూ కాలక్షేపం చేయటం ఆయనకి ఉన్న ఒకే ఒక సరదా. అలా వెళ్ళిన ఆయనతో కొంతమంది స్నేహితులు, రాజు నీకో విషయం తెలుసా అని అంటే, ఏంట్రా, మన చిన్ననాటి స్నేహితుడు గంగాధర్ ఉన్నాడు తెలుసు కదా నీకు అని అన్నాడు. అయితే ఆ గంగాధరం ఇంతకు ముందు వాడిది ఈ ఊరే అనుకో, ఈ ఊళ్ళోనే పొలం ఇల్లు ఉన్నా వాడికి ఉద్యోగం గవర్నమెంట్ టీచర్ కాబట్టి ఇన్నాళ్ళు బదిలీల మీద వేరే వేరే ఊళ్ళు తిరిగి మళ్ళీ చివరికి వాణ్ణి మన ఊరికే ట్రాన్స్ఫర్ చేశారు, ఇక్కడికి వచ్చుంటున్నాడు అని చెప్పగానే పలకరిద్దాం పదా చిన్ననాటి స్నేహితుడిని అని రాజు గంగాధరం ఇంటికి వెళ్ళాడు. సాదరంగా ఆహ్వానించి కూర్చోబెట్టాడు గంగాధరం. ఎలా ఉన్నావురా అని అంటే, నాకేంరా, నేను బాగానే ఉన్నాను, బతకలేక బడిపంతుల్లా, నాకు కూడా ఒక ఉద్యోగం ఉంది, గవర్నమెంట్ ఉద్యోగం, ఎదుగు బొదుగు లేని బతుకు, నాకేమీ కోట్ల ఆస్తులు కూడా లేవు. 5 ఎకరాల పొలం, ఈ పెంకుటిల్లు తప్ప ఇంకేమీ లేవు. మా అమ్మ నాన్నలు పిల్లల్ని కనండి, వారసులు కావాలి అని అన్నారు. ఈవిడేమో పల్లెటూళ్ళలో పుట్టి పెరిగిన మనిషి. మా అమ్మా నాన్నలు చెప్పటంతో దీనికి కూడా మగపిల్లల పిచ్చి ఉండటంతో ఒకళ్ళ తర్వాత ఒకళ్ళు నలుగురు ఆడపిల్లల్ని కని నా గుండెల మీద కుంపట్లా కూర్చోబెట్టింది. ఇప్పుడు వాళ్ళ పెళ్ళిళ్ళు చేసి అత్తారింటికి పంపాలంటే పెద్ద సాహసమే కూర్చుందని కన్నీళ్లు పెట్టుకున్నాడు. దాంతో రాజుకి గుండె కరిగిపోయి, నేను నీకు ఫైనాన్షియల్గా హెల్ప్ చేస్తాను అని అంటే, వద్దు, నేను అలా తీసుకోను అని నీకు తెలుసు కదా అని అన్నాడు. దాంతో అమ్మాయి ఫోటో వివరాలు అడిగాడు. పెద్దమ్మాయి పేరు జ్యోతి. అమ్మాయి ఇట్రా అని పిల్లని పిలిచి చూపించి ఫోటో ఇచ్చి, దీనికి 18 ఏళ్లు నిండాయి, 10th క్లాస్తోనే ఆపేశాను. పెద్ద చదువులు చదివితే మళ్ళీ పెద్ద చదువులు చదివిన వాళ్ళు రావాల్సి వస్తుందని ఆయన చేతిలో ఫోటో పెడితే రాజు ఆ ఫోటో తీసుకొచ్చి ఇది పరిస్థితి అని చెప్పాడు. వేరే సంబంధం వెతకటం ఎందుకండి, మీ స్నేహితుడి కూతుర్ని మన కోడలిగా చేసుకుందాము అని అంటుంది. ఇక కొడుక్కి ఫోటో చూపించాడు. పల్లెటూళ్ళలో పెరిగిన పిల్ల, 10th class చదివిన అమ్మాయి అయినంత మాత్రాన అమ్మాయి మనిషే కదా అని సురేష్ పెళ్లి చేసుకుంటాను అని అన్నాడు. ఆ అమ్మాయిని ఇష్టపూర్వకంగానే ఒప్పుకున్నాడు. ఆ తర్వాత నీతి రాజు ఒక్క కొడుకు కాబట్టి కానీ కట్నం వద్దని జ్యోతికి ఎదురు బంగారం పెట్టి పెళ్లి ఖర్చులు పెట్టి పెళ్లి చేసి ఇంటికి తీసుకొచ్చారు. అత్తమామల దగ్గర జ్యోతి పెద్దగా ఏమీ ఉండలేదు. ఒక వారం రోజుల తర్వాత భర్తను పిలిచి, ఏముంటుందిలే కొత్తగా పెళ్ళైన పిల్ల అని మలుపు నిద్రలు అయిపోగానే ఆ బిడ్డను పంపించి జాగ్రత్త అని చెప్పింది. అక్కడింట్లో పనమ్మాయి ఉంది. సురేష్ జ్యోతిని చాలా అభిమానంగా దగ్గరికి తీసుకొని, జ్యోతి ఇలా రా, నీకు ఇల్లంతా చూపిస్తాను, ఏవేవి ఎలా వాడాలో నీకు తెలియదు కదా, నేర్పిస్తాను అని అంటే, ఏ ఇవన్నీ నేర్చుకోకపోతే నాతో కాపురం చెయ్యవా అని అంది. అదేంటి అలా మాట్లాడావు, నేనుండేది వంటగదిలోనే కదా, నాకది తెలిస్తే చాలు కదా. అవునులే, కానీ తెలుసుకుంటే మంచిది కదా అని అన్నాడు. అక్కర్లేదులే అన్న తర్వాత సరేనని వంటగదిలో ఉన్న మిక్సీలు, గ్రైండర్లో ఉన్న ఫ్రూట్ ప్రాసెసర్స్ అవన్నీ వాడటం చిమ్నీని చూపించాడు. చూపించిన తర్వాత నువ్వెందుకలా మాట్లాడావు అని అడిగాడు. మా స్నేహితురాలు చెప్పారులే నాకు అన్ని విషయాలు అని అంది. ఏమని చెప్పారు అని అన్నాడు. నువ్వు నాకన్నా ఎక్కువ చదువుకున్నావు కదా, నేను నీకన్నా తక్కువ చదువుకున్నాను. కొన్నాళ్ల తర్వాత నీకు నా మీద మోజు తీరిపోయి నువ్వు అడ్డమైన వాళ్ళతో అక్రమ సంబంధాలు పెట్టుకుంటావని, సిటీలో ఉండే మగవాళ్ళు బాగా తిరుగుతారని, అలాగే నేను వండేవి నచ్చక వంకలు పెడతారని, ఇలా చాలా చాలా విషయాలు చెప్పారు అని అంది. అలా మాట్లాడకూడదు జ్యోతి, అంత దిగిపోయిన వాళ్ళు ఎవ్వరూ లేరు. ఆ అబ్బాయి చాలా సాఫ్ట్ కాబట్టి పాపం ఏమీ మాట్లాడకుండా తర్వాత పార్లర్కి వెళదాం, రాకూడదు, హెయిర్ కట్ చేయించుకుందువు అని అంటే, ఏం ఇలా ఉంటే నీకు నేను నచ్చట్లేదా, నా మీద చెయ్యి వెయ్యవా అని అంది. ఎందుకలా మాట్లాడుతున్నావు, నువ్వు ఎలా ఉన్నా కూడా నాకిష్టమే మరి, ఇంకేం అని ఇంట్లో చీరలు కట్టుకుంటూ తలకి ఎంత ఆముదం పెట్టుకొని బిర్రుగా బిగించి జడేసి బంతిపూలు పెట్టుకొని ఇన్ని పేలు పడి ఆ పేలు బాల్కనీలో కూర్చొని దువ్వుకుంటూ ఉంటే ఆ గేటెడ్ కమ్యూనిటీలో చుట్టుపక్కల వాళ్ళు వింతగా చూస్తారు. చీర ఎంతెత్తు కట్టి కాళ్లకు కడియాలు వేసి కడియాల కింద పట్టీలు పెట్టి మనిషి అదో మాదిరిగా ఉండేది. పక్కా పల్లెటూరు బయతులాగా ఉండేది. పాపం ఒక్క మాటనేవాడు కాదు. జ్యోతి ఏదో ఒక పని చేస్తూనే ఉండేది. ఒకరోజు కారం ఎక్కువ, ఉప్పెక్కువ, దరిద్రంగా ఉన్నా ఆ వంట బాలేదు అని అనేవాడు కాదు. ఒకరోజు నూనె ఎక్కువగా పెట్టడంతో వైట్ పిల్లో కవర్లు భయంకరంగా తయారైపోయాయి. ఇంట్లో కిచెన్ అంతా ఘోరంగా తయారైంది. కిచెన్ అవతారమే మారిపోయింది. వైట్ కార్పెట్లు అన్నీ వింతగా తయారయ్యాయి. అయినా కూడా ఒక్క మాట అనేవాడు కాదు. ఒక రోజున అసలు కొడుకు కోడలు ఎలా ఉన్నారో అని, ఈ పాటికి నీ కోడలు ఇక్కడ ఎలా ఉందో, ఇప్పటికే చిన్న చిన్న బికిరీలు వేసుకుని మోడ్రన్గా తయారై ఉంటుంది. ఇక అత్త మామయ్యలు ఎప్పుడొస్తారు అని భయపడుతూ ఉంటుందేమో అని నవ్వుకుంటూ నీతి రాజును తీసుకొస్తుంది. అసలు ఇంటి పరిస్థితిని చూసి ఆవిడ షాక్ అయింది. రావటంతోనే ఇది నా కొడుకిల్లేనా అని బయట భూతప్రేతాలు రాకుండా ముళ్ళు గుచ్చేసి ఇల్లంతా వింతగా ఉంది. ముందు బయట గుమ్మం చూసి అదిరిపోయింది. లోపలికి రాగానే కార్పెట్ నిండా మరకలు. అసలు బెడ్డైతే వాంతులయ్యేలా కడుపులో తిప్పేలా మరి 50 అత్తర్ల వాసనలతో అసలు వాష్రూంలో అయితే ఘోరం, ఇల్లంతా చండాలం. ఇదంతా ఒక ఎత్తైతే ఆవిడ గమనించిన ఇంకో విషయం, సురేష్ రాగానే సురేష్ని గుండ్రంగా తిప్పి జ్యోతి చూడటం, సురేష్ సాక్సులు చెక్ చేయటం, షూలో చేతులు పెట్టి చూడటం, సురేష్ బట్టలిప్పి స్నానానికి వెళితే అండర్వేర్లు చెక్ చేయటం, అతన్ని బట్టలన్నీ తిప్పి తిప్పి చూడటం, ఇవన్నీ చూసి ఆవిడకు ఒళ్ళు మండిపోయింది. ఏయ్ ఏంట్రా అసలు ఇదేం చేస్తుంది, ఆ పనులేంటి, చండాలంగా వాడి బట్టల వాసన చూడటం ఏంట్రా, అది నిన్ను చుట్టూ తిప్పి చూస్తుందేంటి, అసలది ఆ నూనెలు రాసుకోవటం, ఆ పేలు చూడటం, చండాలంగా పిసుక్కొని తినటం, పనోళ్లతో పనులు చేయించకపోవటం ఏమిటి, ఇల్లు అలా వదిలేయటం ఏమిటి, అసలు ఒక సంసార లక్షణమైన ఇంట్లో ఉందటరా, అరే స్లిప్ కిచెన్ రా అది, ఏంట్రా అది బ్రష్ చేసుకోకుండా వేలు పట్టి పళ్ళు తోమటం అని అనగానే, అమ్మా అది చిన్నపిల్ల వదిలేయ్, ఏంట్రా అన్ని పనులు వచ్చనుకున్నాను. నలుగురిని కనటం తెలిసినప్పుడు ఎలా పెంచాలో తెలియదా? ఈ పద్ధతులు తెలియకపోతే నా దగ్గరుండి నేర్చుకోవాలి కదా. మొగుడు మీద ఏదో ప్రేమతో వచ్చాను అని అనుకున్నాను. ఇల్లంతా ఇలా తయారు చేశావు అని అనేసరికి, ఓయ్ ముసలమ్మ, నువ్వింకా అన్నీ మూసుకొని కూర్చో అనేసరికి ఆవిడ ఒక్కసారిగా హతాశురాలైంది. ఏంటి ముసలోణ్ణేసుకొని వచ్చి నువ్వు నీ ఎదవగోలా? మా స్నేహితులు చెప్పారులే అత్తవాగుడు పట్టించుకోకూడదని. అత్తల కింద ఎదవల్లా ఉంటారు ఆ సన్నాసులు. నా మొగుడు నా ఇష్టం, నాకు బదులు నువ్వు వెళ్ళి నా మొగుడుతో కాపురం చేస్తావా అనేసరికి ఆవిడ షాక్ అయింది. వెంటనే భర్త వైపు తిరిగి, ఇలాంటి బజారు రకాన్ని తెచ్చి నా బిడ్డకిచ్చి పెళ్లి చేసి వాడి గొంతు కోస్తావా? నా పిల్లవాడు ఎంత చదువుకున్నాడు, కానీ కట్నం బంగారం పెట్టింది లేదు. ఆ బలుపేందిరా? ఆ మాట్లాడే మాటలేంటి? నీ గొంతు కోసేశాడుగా మీ నాన్న, నీ బతుకును నాశనం చేశాడు కదా అని ఉక్రోషంగా అంది. ఏమోరా, అంతా నీ ఇష్టం. నువ్వు దాన్ని మార్చుకుంటావో దాంతోపాటే ఉంటావో దానికి విడాకులిస్తావో అని ఆమె అక్కడి నుంచి వెళ్ళిపోయింది. ఆ తర్వాత సురేష్, ఎందుకురా గొడవలు, నువ్వు నీకు నచ్చినట్లుగా ఉండు అని అనేసి లోపలికి వెళ్ళిపోయాడు. ఆ తర్వాత కొన్ని రోజులకు జ్యోతి చెల్లెలకి సంబంధం కుదిరిందని పెళ్లికి రమ్మని పుట్టింటి వాళ్ళు కబురు పెట్టగానే జ్యోతి లగేజ్ సర్దుకుంది. నువ్వు కూడా రా అని భర్తని అడుగుతుంది. నాకు ఆఫీస్లో మీటింగ్స్ ఉన్నాయి, నువ్వు ఇలాగే వెళతావా? పెళ్ళికి నీటుగా రెడీ అయ్యి వెళ్ళొచ్చు కదా అని అన్నాడు. ఏ ఇలాగుంటే నువ్వు నాతో కాపురం చెయ్యట్లేదా? అలా అనుకుంటే నేను నిన్ను మా మావయ్య వాళ్ళలా, మా బావలా, మా నాన్నలా ఉండమంటే పంచె కట్టుకొని ఉంటావా ఏంటి? సరే సరే నువ్వు బయలుదేరు అని అన్నాడు. ఇక జ్యోతి వెళ్ళిపోయింది. సురేష్ ఆఫీస్ పనిలో బిజీగా ఉన్నాడు. ఈలోపు సురేష్ కొలీగ్స్లో ఒక అమ్మాయి ఆఫీస్లో వర్క్ చేసుకుంటూ ఉండగా ఫోన్ వచ్చింది. ఇక తప్పేది ఏమీ లేక సురేష్ తన ఇంటికి తీసుకొస్తాడు. ఆ తర్వాత 10 రోజులు ఆ ఇంట్లోనే ఉండి వేరే ఇల్లు దొరికింది అని ఆ అమ్మాయి వెళ్ళిపోతుంది. తర్వాత జ్యోతి తిరిగొచ్చిందో లేదో పని మనిషిని సెక్యూరిటీ కింద పెట్టి వెళ్ళింది. సురేష్ ఒక అమ్మాయిని తీసుకొని వచ్చి నాతో అన్ని వంటలు చేయించి పెట్టాడు. ఇద్దరూ కలిసి వంటలు చేసుకున్నారు. కిలకిలా నవ్వులతో అసలిద్దరూ పెనవేసుకుపోయారు అని ఫుల్లుగా నూరిపోశాడు. నువ్వు మనిషివి మారిపోయావు, దాంతో కులికినట్లుగా ఉన్నావే అని అంటుంది. ఏంటే నువ్వు మాట్లాడే మాటలు? నువ్వు చాలా తప్పుగా మాట్లాడుతున్నావు. తను నా కొలీగ్, అంటే సిస్టర్తో సమానం. ఒక 10 రోజులు ఆపదలో ఉందని ఇంట్లో తీసుకొచ్చి పెట్టాను, అయితే అది తప్ప అని అడుగుతాడు. ఇక దాంతో జ్యోతి, ఓలమ్మో నువ్వు అక్రమ సంబంధాలు పెట్టుకున్నావని గోల గోల చేస్తుంది. ఆ తర్వాత అత్తమామల దగ్గరికొచ్చి మీకు మీ కొడుకుని సరిగ్గా పెంచటం చేతకాలేదు. ఒసై ముసల్దానా, నువ్వెలాంటి దానివే అనేసరికి ఆవిడ రెండు చెంపలు వాయించింది. తర్వాత ఏడ్చుకుంటూ జ్యోతి వెళ్ళి వాళ్ళ అమ్మ వాళ్లకు చెప్పింది. వాళ్ళ నాన్న పెళ్ళానికి ఎదురు మాట్లాడలేదు. జ్యోతి వాళ్ళమ్మ, ఓలమ్మో ఇంకేముంది, మా అల్లుడు అక్రమ సంబంధాలు పెట్టుకున్నాడు అని అంటూ పిల్ల గొంతు కోసేశాడు అని కేకలు పెట్టడం మొదలుపెట్టింది. సురేష్ తల్లి, ఏరా వెళతావా అని అడుగుతుంది. అసలు ఆ అమ్మాయికి సంస్కారం అనేది ఉందా నాన్న? ఆడపిల్లలు నలుగురు విచ్చలవిడిగా ఉన్నారు. వాళ్ళు పుట్టి పెరిగిన వాతావరణం, పరిసరాలు కరెక్ట్గా లేవు. వాళ్ళ కుటుంబ వాతావరణమే కరెక్ట్గా లేదు అని అన్నాడు. ఆ సంబంధం తెచ్చి నీ గొంతు కోశాడయ్యా. ఇప్పుడు నువ్వు వెళ్ళి దాని కాళ్ళు పట్టుకుంటావా? దానికి అసలు అంత కాళ్ళిచ్చింది నువ్వే కదా అని తల్లి మొదలుపెట్టింది. లేదమ్మా, నేను వెళ్ళట్లేదు అని అన్నాడు. ఆ తర్వాత సురేష్ గంగాధరానికి ఫోన్ చేసి, ఏంటి మామయ్య, ఇదేమైనా పద్ధతేనా? నేను కార్పొరేట్ ఆఫీసులో పనిచేస్తున్నానా, లేదంటే నేనేమైనా మట్టి పిసుక్కుంటున్నానా? నాకంటూ కొలీగ్స్ ఉండరా? వాళ్ళతో నేను మాట్లాడకూడదా? కష్టంలో ఉన్న ఆడపిల్ల నడి రోడ్డు మీద ఉంటే ఇంటికి తీసుకుని రావటం తప్ప? అసలు మీ అమ్మాయికి సంస్కారహీనత అనే జబ్బుందని మీరు నాకు ముందే చెప్పుంటే నేను పెళ్లి చేసుకునేవాణ్ణే కాదు. నాకు తెలియకడుగుతాను, మీరు నాన్న ఫ్రెండ్సే కదా, మీకెవరు అమ్మాయిలో ఫ్రెండ్స్ లేరా? కనపడితే పలకరించరా? పలకరించి ఎప్పుడైనా ఇంటికి రమ్మంటే వెళ్ళరా? మీ ఇంటికి ఎప్పుడైనా తీసుకురారా అని అడుగుతాడు. నాకంత ధైర్యం ఎక్కడుంది బాబు? మీ అమ్మాయికి మీరే నచ్చచెప్పి తీసుకొచ్చి వదిలిపెట్టి వెళ్ళండి. ఇది సంస్కారుల లక్షణం కాదు. నేను చెప్తే వాళ్ళు వింటారా బాబు అన్నాక మీ ఇష్టం అని ఫోన్ పెట్టేశాడు. ఆ తర్వాత 2 నెలల కాలం గడిచింది. ఒకసారి తల్లిదండ్రులు సురేష్ని చూసి వద్దామని అక్కడికి వచ్చారు. అదే టైంకి గంగాధర్ భార్యని అలాగే జ్యోతిని మిగతా ఇద్దరి కూతుళ్ళని వెంట పెట్టుకుని వచ్చాడు. అబ్బాయ్, అంతకుముందు ఎదవ వేషాలు వేస్తే వేశావు, కానీ అమ్మాయి నీళ్లు పోసుకుంది రెండో నెలట. ఇప్పుడు అమ్మాయికి ఏం కావాలో చూడు. తొలి కానుపుకు పంపితే మేము మంత్రసాని చేత పురుడు పోసి పంపుతాము. మా ఇళ్లల్లో పురుళ్ళు పోసుకోవటమే అలవాటు. ఆసుపత్రిలో మందులు ఏమీ మింగరు. మా పిల్లని పంపు అని అంది. పిచ్చి పిచ్చిగా వాగితే పళ్ళు రాలిపోతాయి. నువ్వసలు నాతో మాట్లాడకు, మీ సంతంటేనే నాకు అసహ్యం అని అంది నీతి. ఏందట్టా మాట్లాడతావు అన్న తర్వాత ముందు మీరు బయటకు నడవండి. ఆగమ్మా చెప్పనివ్వు. ఏదో నీళ్లు పోసుకుంది అందుకే తీసుకొచ్చా, వదిలిపెట్టి వెళుతున్నాము. ఇంకోసారి తప్పు చేశావంటే మర్యాదగా ఉండదు. ఏదో పెద్ద మనుషులుగా చెప్పి బుద్ధి పెట్టి వెళదామని వచ్చాము అని అన్నారు. మీరనే మాటలు తీసి పక్కన పెట్టండి. మీ అమ్మాయి కడుపుతో ఉంది అని అంటున్నారు కదా, ఎవడికి వచ్చిందా కడుపు అని అన్నాడు.
ఎందుకంటే మీ అమ్మాయి ఇక్కడి నుంచి వెళ్లే రోజు వరకే నేను బర్త్ కంట్రోల్ వాడాను. వాడానా వాడలేదా? వాడావు, తలూపింది. అది ఫెయిల్ అయిందని సురేష్కి తెలుసు. ఆ తర్వాత మళ్ళీ నేను నీ వంటి మీద చెయ్యి వేయనే లేదు. 2 నెలలైంది నువ్వు నా దగ్గర నుంచి వెళ్ళి. ఇప్పుడొచ్చి ఆ కడుపు ఎవరితోనూ చేయించుకొని నా అకౌంట్లో వేద్దామని ఎందుకు తీసుకొచ్చావత్తయ్యా? అల్లుడు, నా కూతురు అలాంటిది కాదు. ఎప్పుడు పెళ్ళాం ముందు కూతుళ్ళ ముందు మాట్లాడలేని నువ్వు ఇప్పుడు నా ముందు మాట్లాడటానికి నీకు డైలాగ్స్ లేవు మామయ్య. కొంచెం నువ్వు నెమ్మదిగా ఉండి కూర్చో, నోరు మూయమని అంటే బాగోదు అని అన్నాడు. నీతి పెద్దగా ఏలేసింది. చీర కొంగు బొడ్డులో దోపుకొని ఆ తర్వాత మీ ఇంటికి మీ బావలొస్తారు, అందరూ వస్తారు. వాడిలో ఎవడు చేశాడో కడుపు. నేనొక అమ్మాయిని తీసుకొచ్చి 10 రోజులు ఇంట్లో ఉంచుకుంటేనే నువ్వు నన్ను నానా మాటలు అన్నావు. ఆ అమ్మాయితో నేను కూలికాను అని అన్నావు. నువ్వు నాకు కాపలా పెడతావా? నేను కూడా నీకు తెలియకుండా చాలా మందిని నీకు కాపలాగా పెట్టాను. మరి నేను ఆఫీస్కి వెళ్ళిన తర్వాత కింద ఫ్లోర్లో బ్యాచిలర్స్ని వంతుల వారీగా లోపలికి పిలిపించుకుని పడుకున్నావట కదా. నేను ఒక వాచ్మెన్ని నీకోసం అపాయింట్మెంట్ చేశానులే, వాడే చెప్తున్నాడు. ఏమంటావు మరి, పిలవమంటావా? మా ఇంటా వంట లేదు బాబు, మేము నిప్పులం అబ్బాయ్ అని అంది అత్తయ్య. ఎవడికి తెలుసు నువ్వు నిప్పువో ఒప్పువో. ఏ దీపాలార్పిన తర్వాత ఏం చేశారో నాకేం తెలుస్తుంది? పుట్టింటి వాళ్ళు కాబట్టి అక్కడికి వెళ్ళాక ఎవరితోనో కడుపు చేయించుకుంటే కవర్ చేసి తెచ్చి నా అకౌంట్లో వేస్తున్నారు. ఏంటి గ్యారంటీ? నేను అలాంటి దాన్ని కాదు. నువ్వు కావాలని తప్పులు కవర్ చేసుకోవటానికి నా మీద నిందలు వేస్తున్నావు అని అనేసరికి చెంపలు వాయించి కూర్చోబెట్టాడు. నలుగురు కూతుళ్ళని కనటం గొప్ప విషయం కాదు మావయ్య. స్కూల్ టీచర్గా పనిచేయటం గొప్ప విషయమూ కాదు. పండిత పుత్ర పరమ సుంట అని అంటారు. ఇంట్లో పెళ్ళాన్ని కంట్రోల్ పెట్టుకోలేని నువ్వు కూతుళ్ళని బలాదురుగా పెంచటం గొప్ప విషయం అనుకుంటున్నావా? నీ రెండో కూతురికి పెళ్లి చేశావు కదా మొన్న. చేసిన వారం రోజుల నుంచే రెండో అల్లుడు చితకబాది సిగరెట్లతో కాలుస్తూ మందు సీసాలతో కొడుతున్నారట. మరి నేను అలాంటి వాడినా? నీ విషయం దగ్గరకు వచ్చేసరికి చదువుకున్న మొగుడు, అందంగా ఉన్న మొగుడు, పెద్ద ఉద్యోగం చేసి కారులో తిరిగే మొగుడు నీకు కావాలి. ఎలా కనపడుతున్నానే నీకు? అంత చేతకాని సన్నాసిలాగా కనపడుతున్నానా? పని వాళ్ళతో అసభ్యంగా మాట్లాడతావా? ఇద్దరు పిల్లలు పుట్టిన తర్వాతైనా సరే మా కొడుకుతో మీ కూతురికి విడాకులిప్పిస్తాం అని అంది నీతి.
అమ్మా, అబార్షన్ చేయించమ్మా, నేను ఇప్పుడే పిల్లల్ని కనటానికి రెడీగా లేను. ఈ మృగానికి ఇప్పుడు కంటే వాళ్ళు కరెక్ట్గా పెరగరు. నువ్వు దీనికి మొగుడుతో ఎలా కాపురం చెయ్యాలో, సంస్కారంగా ఎలా ఉండాలో నేర్పించమ్మా. ఏం చేస్తావో తెలియదు నాన్న, ఇది డిగ్రీ పీజీ కూడా కంప్లీట్ చేయాలి అని ఎలా చేయించుకుంటారో ఏంటో మీ ఇష్టమని, ఆ తర్వాతే ఇది పిల్లల్ని కనేది అని చెప్పి పంపించేశాడు. ఆ తర్వాత నీతి జ్యోతికి అబార్షన్ చేయించి ఆవిడ కూర్చోబెట్టి హెయిర్ కట్ చేయించి చీర కట్టు బొట్టు మార్పించి ఆ పిల్లకి అన్నీ నేర్పించేసరికి తల ప్రాణం తోక్కొచ్చేసింది. పని వాళ్ళతో మాట్లాడకూడదని, లిమిట్స్లో ఉండాలని, ఆ తర్వాత భర్త చేత పుస్తకాలు తెప్పించి చదివించటం, బయట ప్రపంచానికి తీసుకొని వెళ్ళటం, బయట ప్రపంచంలో భార్యాభర్తలు ఎలా ఉంటున్నారు అనేది నేర్పించటం, ఒక్క సిట్టింగ్లోనే డిగ్రీ వరకు రాయించారు. 2 సంవత్సరాలు అయిపోయిన తర్వాత ఇప్పుడు పూర్తిగా జ్యోతి మారిపోయింది. ఇప్పుడు చెప్పవే, నా కొడుకు నీకు దొరకటం అదృష్టం కాదు. నువ్విది వరకు ఉన్నట్లే ఉంటే వాడు నిన్ను అసహించుకోకుండా కాపురం చేశాడంటే వాడు దేవుడు కాదు అని అంది. సారీ అత్తమ్మా అనేసరికి, నాకెందుకు చెప్తావు, వాణ్ణి రమ్మంటాను, వాడికే చెప్పు అని అన్నాక సురేష్ కాళ్ళు పట్టుకొని I am really sorry అని చెప్పింది జ్యోతి. ఆ తర్వాత పీజీ కూడా కంప్లీట్ చెయ్యి, అప్పుడే తీసుకుని వెళతాను అని చెప్పి ఆ అమ్మాయి మీద చెయ్యి కూడా వేయలేదు. పీజీ కంప్లీట్ చేసుకున్న తర్వాత అప్పుడు ఇంటికి తీసుకెళ్ళాడు. ఇప్పుడు జ్యోతి పద్ధతిగా ఉంటుంది, చక్కగా డ్రెస్సులు వేసుకుంటుంది, హస్బెండ్తో పద్ధతిగా మాట్లాడుతుంది, ఇంట్లో పనివాళ్లతో వర్కులు చేపించుకుంటుంది, ఇల్లంతా నీటుగా ఉంచుకుంటుంది. అసలు చుట్టుపక్కల వాళ్లతో వాదనలు వాగుళ్ళు ఏమీ లేవు. పుట్టింటి వాళ్ళు ఫోన్ చేసినా ఒకటో రెండో సంస్కారంగా మాట్లాడి ఫోన్ పెట్టేస్తుంది. అత్తయ్య మామయ్య గారులతో ఫోన్ చేసి మాట్లాడుకుంటూ ఉంటుంది. సురేష్తో అతని ఫ్రెండ్స్తో బాగా పలకరించటం, బయటికి వెళ్ళి రావటం. ఇక సురేష్ ఒకే ఒక డెలివరీకి యాక్సెస్ ఇచ్చాడు. ఒక పాప పుట్టింది. ఆపరేషన్ కూడా చేయించాడు. కొడుకుని కనాలని దిగులు ఉంది, కానీ ఇలాంటి మాటలు సురేష్కి అస్సలు నచ్చవు. దాంతో హ్యాపీగా తన భర్త తన పాప అంటూ సంస్కారం నేర్చుకుని పద్ధతిగా ఉంటూ పుట్టిన పాపను కూడా పద్ధతిగా పెంచుకుంటుంది. ఇప్పుడు వాళ్ళ లైఫ్ చాలా హ్యాపీగా సాగిపోతుంది.
హాయ్ అండి, ఈ కథ మీకు నచ్చిందండి అయితే లైక్ చేయటం, సబ్స్క్రైబ్ చేయటం, షేర్ చేయటం మర్చిపోవద్దు. మీ అమూల్యమైన అభిప్రాయాలను నాకు కామెంట్స్ రూపంలో తెలియజేయండి. Thank you for watching.